సో మీకు ఈరోజు ఈ వీడియోలో మనము ప్రీవియస్గా ప్రమోషన్ చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన అప్లికేషన్ జీంగ్రామ్. సో జీంగ్రామ్ అనేది purely social media application. So మనం బయట టైం పాస్ చేసేది ఏదైతే ఉందో అది జైన్గ్రామ్లో మనం టైం పాస్ చేస్తూ ఇన్కమ్ అనేది ఆన్ చేస్తూ ఉన్నారు. రెఫరల్ ద్వారా ఆన్ చేస్తున్నారు. రెఫరల్ అనేది ఫ్రీ రెఫరల్ ఉంది, పెయిడ్ రెఫరల్ ఉంది. సో ఇలా అన్ని చోట్ల మనము ఇన్కమ్ అనేది ఆన్ చేస్తూ ఉన్నారు. సో ఆ ఇన్కమ్తో కొందరు ఐడి యాక్టివేషన్ వాడుతున్నారు, కొందరేమో విత్డ్రాల్ కావాలంటున్నారు. సో విత్డ్రాల్ కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే జైన్గ్రామ్లో kyc అనేది మ్యాండేటరీ. సో kyc అనేది ఏ విధంగా చేయాలి? సో kyc ఇంపార్టెన్స్ ఏంటంటే kyc ఫుల్ ఫామ్ వచ్చేసి నో your customer. So ఇది ప్రతి ఒక్కరు కూడా జెన్యున్గా పేమెంట్స్ ఇచ్చాలనుకున్న వాళ్ళు ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ లేకుండా ఈ నో your customer అనేది కంపల్సరీ గవర్నమెంట్ గిట్ట చేసుకోమంటుంది కాబట్టి ఈ kyc వెరిఫికేషన్ అనేది మనం చేయాలి. సో రీషన్ అప్పుడు కంపెనీ మీ దగ్గర తీసుకుంది name, email I D, phone number మాత్రమే కాబట్టి సో విత్డ్రాల్ పెట్టేటప్పుడు ఏంటంటే kyc అనేది మ్యాండేటరీ. మరి kyc ఎలా చేయాలి అండ్ kyc చేయాల్సి చేసేటప్పుడు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనే విషయానికి వస్తే ఇక్కడ మీరు చూడండి, మనకు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు కావాలి, Aadhaar card front back photo plus మీ పాన్ కార్డు ప్లస్ ఏంటంటే మీకు ఒక సెల్ఫీ డాక్యుమెంట్ అనేది మ్యాండేటరీ. సో మీ సెల్ఫీ డాక్యుమెంట్లు ఏంటంటే మీ ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ పట్టుకొని ఒక ఫోటో దిగండి, ఫోటో కానీ సెల్ఫీ కానీ మీరు దిగాల్సి ఉంటుంది. సో దిగి అది కనుక మీకు రెడీ ఉంటే మీరు ఇక్కడ లాగిన్ చేసి మన ఇది అప్డేట్ చేయాలి. సో అప్డేట్ చేసేటప్పుడు ఏంటంటే ముందు మీరు సైన్ ఇన్ చేయాలి, మీ ఐడి పాస్వర్డ్తోని మీరు లాగిన్ అనేది చేయండి. సో నాది ఆల్రెడీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయిపోయింది కాబట్టి నేను మా ఇంట్లో వాళ్ళది ఐడి అనేది ఎలా చేయాలో మీకు ఆ ఐడి లాగిన్ చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ మనకు టూ కైండ్స్ ఆఫ్ మెనూ ఉంటుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ ఒక మెనూ, రైట్ సైడ్ ఒక మెనూ. సో మీరు క్లిక్ చేయాల్సింది ఏంటంటే రైట్ సైడ్ మెనూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సెట్టింగ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా. సో ఈ ఆప్షన్స్ అన్ని కూడా మీకు ఆల్రెడీ ప్రీవియస్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను రెగ్యులర్గా జూమ్ మీటింగ్లో. సో ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్లో రావాలి. సో సెట్టింగ్ ఆప్షన్కి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, వెరిఫికేషన్ ఒక ఆప్షన్ ఉంది, ప్లస్ kyc వెరిఫికేషన్ ఉంది. కాబట్టి వెరిఫికేషన్ కాకుండా kyc వెరిఫికేషన్ మీద మనము క్లిక్ చేయాలి. సో నేను kyc వెరిఫికేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, సో మీరు విత్డ్రాల్ కానీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేయాలంటే kyc మ్యాండేటరీ అని ఇక్కడ మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ Aadhaar card front photo, back photo, okay. తర్వాత మీ PAN card, so PAN card number enter చేయాలి. దాని తర్వాత PAN card front front photo upload చేయాలి. తర్వాత సెల్ఫీ విత్ డాక్యుమెంట్, నేను మీకు ఇప్పుడు ఫోటో రెడీ చేసుకోమని చెప్పాను కదా, సో అది ప్లస్ మీ ఆధార్ కార్డులో కానీ పాన్ కార్డులో ఎలాగైతే మీ నేమ్ ఉందో ఆ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్లస్ మీ అడ్రస్ ఫిల్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వాలంటే ఇవ్వచ్చు, లేదంటే లాస్ట్ కాలం స్కిప్ చేయొచ్చు. సో నేను ఇక్కడ జనరల్గా మీకు ఆధార్ అనేది ఎట్లా ఎంటర్ చేయాలని చూపిస్తున్నాను. మీ ఆధార్ నెంబర్, సో ఎలాగైతే మీకు ఆధార్ నెంబర్లో ఉందో ఆ విధంగా మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టైప్ చేయండి. నేను ఇక్కడ ర్యాండమ్గా మీకు చూపించడానికి చేస్తున్నాను. తర్వాత ఏంటంటే ఆధార్ కార్డు ఫ్రంట్ ఫోటో అడుగుతుంది. సో చూస్ ఫైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీరు ఒకవేళ ఆల్రెడీ మీ దగ్గర ఫోటో రెడీ ఉంటేనేమో ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ ఆప్షన్ మీద వెళ్ళి డైరెక్ట్ పెట్టండి. లేదంటే ఏంటంటే మీరు ఆధార్ కార్డు రెడీ పెట్టుకొని కెమెరా ఆప్షన్ మీద క్లిక్ చేసి ఫోటో తీసి అప్లోడ్ చేయొచ్చు.
సో నేనేం చేస్తున్నా అంటే ఫొటోస్ అండ్ వీడియోస్ నాకు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఫొటోస్ అండ్ వీడియోస్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు నాకు ఫ్రంట్ సైజ్ ఫోటో ఉంది. ఓకే, అప్లోడ్ చేసినారు. తర్వాత ఆధార్ కార్డు బ్యాక్ మళ్ళీ సేమ్ ఫోటో కెమెరా సింబల్ మీద క్లిక్ చేసి అప్పటిదప్పుడు తీసి పెట్టండి, లేదంటే ఆల్రెడీ రెడీ పెట్టుకుంటే బెటర్ కాబట్టి క్లియర్గా. ఓకే, సో ఇక్కడ క్లియర్గా ఉన్న ఫొటోస్ అనేది ఫ్రంట్ బ్యాక్ అప్లోడ్ పెట్టాను. తర్వాత PAN number, so PAN number అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో ఇలా మీ యొక్క పాన్ నెంబర్ అనేది యాజ్ it ఈస్గా మీ పాన్ నెంబర్ ఏదా ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. నేను ర్యాండమ్గా ఎంటర్ చేస్తున్నాను. దాని తర్వాత మీరు పాన్ కార్డ్ ఫోటో కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. నెంబర్ టైప్ చేసిన తర్వాత మీ పాన్ కార్డ్ ఏదైతే ఉందో ఆ ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. తర్వాత ఏంటంటే మీకు సెల్ఫీ డాక్యుమెంట్ అడుగుతుంది కదా, సో మీరు క్లియర్గా ఒక హాఫ్ ఫొటోస్ మాదిరిగా ఇలా మీరు డాక్యుమెంట్ వచ్చే విధంగా పెట్టి క్లిక్ చేయండి. తర్వాత మీ నేమ్, సో మీ ఆధార్ కార్డ్ మీద కానీ పాన్ కార్డ్ మీద కానీ ఎలాగైతే నేమ్ ఉందో సో ఆ విధంగా మీరు నేమ్ అనేది ఎంటర్ చేయండి. సో నేను కామన్గా ర్యాండమ్గా ఇస్తున్నా. సో డేట్ ఆఫ్ బర్త్లో ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీద క్లిక్ చేస్తే మీకు ఇయర్స్ అన్నీ ఓపెన్ అయిపోతుంది. ఓకే, సో అక్కడ మీరు మీ correct exact date of birth ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఏ ఒక్క డాక్యుమెంట్స్ మీరు మిస్ చేసినా కూడా kyc రిజెక్ట్ అవుతుంది, మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి చేయాల్సి ఉంటుంది. సో అడ్రస్ అనేది ఫుల్ అడ్రస్ అనేది మీరు ఇక్కడ ఇవ్వండి. ఓకే, సో ఫుల్ అడ్రస్ ఇస్తేనే మీకు వెరిఫై అవుతుంది కాబట్టి ఫుల్ అడ్రస్ ఇవ్వండి. సో నేను మీకు నార్మల్ చూపిస్తున్నాను. సో ఇక్కడ అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది మ్యాండేటరీ, ఇది ఆప్షనల్. సో నేను ఇదేం ఇదేం చేస్తున్నా అంటే నేను టెస్టింగ్ పర్పస్ మీకు చూపించడానికి చేస్తున్నా కాబట్టి నేను టెస్టింగ్ అని మెసేజ్ చేస్తున్నాను. మీరు ఏమైనా రాయాలంటే రాయొచ్చు, లేకపోతే మీరు వదిలేయచ్చు. సో డీటెయిల్స్ అన్నీ కూడా ఒక్కటికి రెండు సార్లు మళ్ళీ చెక్ చేసుకోండి. అన్నీ క్లియర్గా ఇచ్చినాం అన్నప్పుడు ఏంటంటే మొత్తం అన్నీ ఫిల్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి ఇక్కడ అప్లోడ్ చేయండి. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో ఫస్ట్ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి, ఎగ్జాక్ట్గా మీ ఆధార్ మీద ఎలా అయితే ఉందో అలా. తర్వాత మీ front side back side photos upload చేయండి. అప్పుడే ఫోటో తీయొచ్చు, లేకపోతే ఆల్రెడీ తీసి పెట్టుకోవడం మంచిది. సో తర్వాత వచ్చేసి PAN card number, so PAN card number enter చేయండి. తర్వాత పాన్ కార్డ్ ఫోటో అప్లోడ్ చేయండి. తర్వాత సెల్ఫీ డాక్యుమెంట్, ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ ఓ ఫోటో అనేది మీరు సెల్ఫీ డాక్యుమెంట్ తీసుకోవాలి. ఆ సెల్ఫీ డాక్యుమెంట్లో స్పెట్స్ తీసేయాలి, క్యాప్స్ తీసేయాలి, ఫేస్ క్లియర్ కనిపించాలి, డాక్యుమెంట్ క్లియర్ కనిపించాలి, లేకపోతే kyc రిజెక్ట్ అవుతుంది. అలా చాలామంది ఇది అవుతుంది కాబట్టి ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, అందుకనే వీడియో చేయాల్సి వస్తుంది. కాబట్టి క్లియర్గా పెట్టండి. తర్వాత మీ ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ మీద ఉన్నటువంటి పేరు ఎంటర్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మీ అడ్రస్, అడిషనల్ ఇన్ఫర్మేషన్ రాయాలవుద్దా మీ ఇష్టం. అది అయిన తర్వాత సబ్మిట్ kyc వెరిఫికేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇలా వస్తుంది. పాన్ కార్డ్ ఫార్మేట్ అడుగుతుంది, ఒక్క నిమిషం.
సో ఇక్కడ మనకి ఏంటంటే పాన్ కార్డ్ ఫార్మేట్ ఐడియా ఉంది కదా అందరికీ. సో ఈ విధంగా ఫార్మేట్ పెట్టాలి. అక్కడ లాస్ట్లో మనము నెంబర్ పడలేదు కాబట్టి అలా వచ్చింది. సో మళ్ళీ సబ్మిట్ చేయండి. సో ఇలా వస్తుంది చూడండి. So K Y C verification request has been submitted successful అంటే మనం kyc పెట్టాము, సబ్మిట్ అంటే డాక్యుమెంట్ సబ్మిషన్ సక్సెస్ఫుల్ అయింది. We review your documents and get back to you soon అంటే వాళ్ళు చూసి మనకు అప్డేట్ అనేది చేస్తారు కంపెనీ వాళ్ళు. సో ఎంత టైం టేకింగ్ ఎంత అంటే ఒక twenty four hours to forty eight hours తీసుకుంటుంది కాబట్టి కంపల్సరీ మీరు ఒక twenty four hours to forty eight అవర్స్లో ఒకవేళ వెరిఫై కాకపోతే మీ సీనియర్ లీడర్ కానీ లేకపోతే కంపెనీకి మీరు సపోర్ట్ అనేది పెట్టవచ్చు. అప్పటి వరకు వెయిట్ చేయాలి. సో ఒక్కసారి నేనేం చేస్తున్నా అంటే మళ్ళీ సెట్టింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను, kyc వెరిఫికేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూడండి, K Y C verification is pending. So ఇది వెరిఫికేషన్ అనేది ఒకవేళ మీ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ ఉంటే వెరిఫికేషన్ అనేది క్లియర్ అవుతుంది. ఒకవేళ డాక్యుమెంట్స్ ఏమైనా రాంగ్ ఉంటే ఏంటంటే రిజెక్ట్ అనేది అవుతుంది. రిజెక్ట్ అయినప్పుడు మళ్ళీ మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ మీకు వెరిఫికేషన్ క్లియర్ అయితే ఏ విధంగా వస్తుంది అనేది చూపిస్తుంది చూడండి. సో నా kyc ఆల్రెడీ అయిపోయింది కాబట్టి మీ కొరకు ఫోటో తీసి పెట్టాను నేను. సో kyc వెరిఫికే your K Y C is verified అంటే అన్నీ క్లియర్గా ఉంటుంది అంటే వెరిఫైడ్ అనేసి ఇలా వస్తుంది. ఒకవేళ రిజెక్ట్ అయితేనేమో రిజెక్ట్ అని వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ సేమ్ నేను చూపించిన విధంగా ప్రాసెస్లో మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో kyc వెరిఫికేషన్ అయిన తర్వాత విత్డ్రాల్స్ ఆప్షన్ ఎలా పెట్టాలి ఏందనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను. సో ఒక్కొక్క వాటి మీద ఒక్కొక్క వీడియోస్ కాబట్టి ఈ విధంగా మీరు చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో ఈ యొక్క సబ్జెక్ట్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మీ టీం వాళ్ళకందరికీ ఈ వీడియో షేర్ చేయండి. లేకపోతే మీరు నేర్చుకొని వాళ్ళకు స్టెప్ బై స్టెప్ మీకు ఎలాగైతే ఇప్పుడు నేను గైడ్ చేస్తున్నానో అలా మీరు ఏమేమి ఆప్షన్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకు చూపిస్తూ నేర్పించారనుకోండి. సో ఒక్కసారి కష్టపడి వాళ్ళకు మనం నేర్పిస్తే దాని తర్వాత వాళ్ళు కొన్ని వందల మంది నేర్పించుకుంటారు కాబట్టి మనకు టీం అనేది ఆటోమేటిక్గా ఫామ్ అయ్యి లైఫ్ టైం మనము ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో kyc అయిపోయిన తర్వాత విత్డ్రాల్ పెట్టడం చాలా ఈజీ ప్రాసెస్, మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో అక్కడ మీకు స్టెప్ బై స్టెప్ అన్ని ప్రాసెస్ అన్ని కూడా కంటిన్యూ అవుతుంది. So thank you friends, thanks for watching the video. So.